ఎక్కువ దొరుకుతాయి సార్. ఇది అది అది మా ఫెర్న్ లాంటి మొక్క.
ఫెర్న్ లాంటి మొక్క.
ఇది కూడా మనకు డైనోసార్లతో పాటుగా చెప్పొచ్చు. అంతకాలం ఇరవై మూడు కోట్ల సంవత్సరాల నుంచి ఎనిమిది కోట్ల సంవత్సరాల దాకా మధ్యలో ఎక్కడైనా ఉండొచ్చు. తర్వాత ఇది గొడ్డలి, రాతి గొడ్డలి. దీన్ని ఇది ఎంత అంటే దాదాపు ఒక లక్ష సంవత్సరాల పైన వయసు ఉన్నటువంటి పాత రాతి యుగం నాటి రాతి గొడ్డలి. ఇది కూడా బ్లేడ్ అంటాం మేము మామూలుగా. ఇది దీన్ని ఈ పాతరాతి యుగం తర్వాత పాతరాతి యుగం తర్వాత సార్ పాతరాతి యుగంలో మూడు ఉంటాయి సార్. చివరి పాతరాతి యుగం, మొదటి, మధ్య, చివరి. చివరి పాతరాతి యుగంలో అప్పుడు బ్లేడ్స్ తయారు చేసుకున్నారు, వీటిని ఆయుధాలుగా వాడుకునేవాళ్ళు. ఆ తర్వాత వచ్చిన ఇవన్నీ ఇవన్నీ మైక్రోలిత్స్ అంటాం సార్. ఇవన్నీ మైక్రోలిత్స్ విన్నారా? ఉండండి ఒక్క నిమిషం ఉండండి. ఇవి మైక్రోలిత్స్. ఇవి ఈ మైక్రోలిత్స్ అనేవి వాళ్ళకు కూడా అప్పుడు పనిముట్లు. వీటిని ఒక కర్రలకు ఇట్లా పెట్టి, కర్రలకు పెట్టి దాన్ని ఆ వరుసగా పేర్చి రంపంలాగా వాడటం కానీ, దీన్ని బాణాలకు పెట్టి బాణాల ములుకుల్లాగా వాడటం కానీ, అట్లా వాడుకునేటువంటి ఇవన్నీ కూడా అవి తయారు కావడానికి దొరి ఏరుకున్న ఎన్నుకునేటువంటి రాళ్ళు ఇవి. ఇవి కోర్స్ అంటాం. కోర్, ముడిశిల, ఖండశిల లేదా ముడిశిల అంటాం. ఇవి అవి అట్లా ఇవన్నీ అవే. ఇగో ఇవన్నీ కూడా పెద్దవి. ఇది కూడా ఖండశిలనే. ఇవి ఇవన్నీ ఖండశిలనే. ఇది కాదు కానీ ఇది మెరుపు రాయి. తర్వాత ఇక ఇక్కడ ఇప్పుడు ఈ గొడ్డలు ఉన్నాయి కదా సార్, ఇవి కొత్త రాతి యుగం. ఇది పాత రాతి యుగం లక్ష సంవత్సరాలు అయితే ఇది ఆరు వేల సంవత్సరాల క్రితం ఈ గొడ్డలు ఇవన్నీ కూడా. ఈ ఈ పల్చడి గొడ్డలు ఇది కూడా, ఇవన్నీ గొడ్డలే. అంత అంత ఎట్లా అనుకుంటే అట్లా గట్టి రాళ్ళతో తయారు చేసుకున్నారు.
ఇందులో దొరికింది మనకి, చేర్యాలలో దొరికింది, చేర్యాలలో దొరికింది.
వీటి యొక్క పదును పెట్టారనమాట, పాలిష్ చేయడం అని.
ఇది ఇది నూనె ముంత సార్, నూనె ముంత. ఇలా నూనె పోసుకునేవాళ్ళు. నూనె పో
టెర్రకోట.
టెరకోటని టెరకోటన ఇది చేర్యాలని ఉంది, శాతవాహన పీరియడ్.
శాతవాహనులు కూడా Two thousand.
దా ఇంకా ఏ బిట్ ఎర్లీ కూడా.
అప్పుడు ఏం నూనెలు ఉండేది సార్ ఆముదం కాకుండా?
అన్ని నూనెలు ఉన్నాయి, ఎందుకు లేవు? అన్ని నూనెలు.
సీసం నువ్వుల నూనె
నువ్వులు, కుసుమ కుసుమ.
ఇప్పుడు ఈ ముంతను మనం ఎట్లా తెలిసినాము?
ఇది కిరీటాలు, ఇది
అది మొత్తం వచ్చింది సార్.
రఘుగోపాల్ గారు,
కిరీటాలు ఇవి.
అలా ఆ ముంత అప్పటిదని ఎట్లా చెప్పగలిగినావు అంటున్నాను.
ఇవేంటి?
జీడి జీడి గింజలని
జీడి గింజలు.
ఇది పాటరీ సార్, అదే మన టెర్రకోట.
దీనికి ఎట్లా చెప్పగలుగుతాం పీరియడ్ అంటున్నారు.
రఘుగోపాల్ గారు, రఘుగోపాల్ గారు, ఈ టెర్రకోటను ఎట్లా మీరు
ఇదా
ఐడెంటిఫై
నిర్ధారణకు వచ్చిండ్రు? అప్పటి
ఇప్పుడు దీ ఇప్పుడు దీని మీద ఉండేటువంటిది ఈ కుమ్మరి సార మీద చెక్కినటువంటి కుండల ఈ ఇవన్నీ కూడా కుమ్మరి సార లక్షణాలు. దీని మీద ఉన్నటువంటి ఈ ఎరుపు, ఇది ఈ ఈ రెడ్ కలర్లో ఉన్నటువంటి, రెడ్ కలర్లో ఉన్నటువంటి దీన్ని అట్లా గుర్తుపడతారు. అట్లానే కాకుండా ఇటువంటి తయారీ కూడా ఇంకో దగ్గర ఈ షేపు ఫార్మేషన్ కూడా వేరే కాలంలో దొరకలేదు.
షేపు ఫాము
అందువల్ల దీన్ని మనం శాతవాహన కాలం
ఇది మనకు దొరికిన స్థలం కూడా ఆధారపడుతుంది.
రై మొక్క దొరకలేదా?
ఉంటుంది సార్.
ఎక్కడ
ఇప్పుడు చేర్యాలలో పాటిగడ్డ అని ఉంది. పా పాటిగడ్డ అంటే పాత ఊరు కదా, ఆ పాత ఊర్లో దొరికినటువంటి దొరికింది.
పాటిగడ్డ భూమిలో దొరికినారు.
అవును సార్. ఇది కూడా ఈ ఈ ముద్ర లాంటిది కూడా అక్కడనే దొరుకుతుంది.
ఓ ఓ అది కూడా బర్ంట్ కాల్చిండ్రా?
ఇదేంటంటే మామూలుగా it is stamp, ఇది
It's seal.
పాలు చేసిన.
సీల్.
ఈ బీడ్స్.
ఇవి కూడా అక్కడే చేర్యాల బీడ్స్, ఇవన్నీ చేర్యాలు.
ఇది కూడా ఈ పాదమే, ఇది కూడా పాదమే.
పాదం.
ఉన్నారా?
ఇది పాటిగడ్డ తెలియదు.
ఇవన్నీ పాటికలు.
అంత పార్టీలు సార్.
ఇవన్నీ
ఇంప్లిమెంట్స్ కావు,
పాదం.
ఇవ ఇవి ఇవి మట్టి పూసలు.
ఓన్లీ టెర్రకోట మాత్రమే పాటిగడ్డ. రైట్.
వీటికి రంధ్రాలు కనబడుతున్నాయి కదా, ఇవి కొంచెం కోలగా ఉండి గుండ్రంగా ఉండి, అంటే ఇవి ఇవి మట్టి ఉంది
ఇప్పటికి హోల్ ఉందా అన్న? హోల్ ఉందా?
ఉంది సార్, ఉంది.
ఉంది
త్రో త్రో త్రో
వస్తుంది సార్ చేర్యాలు. ఇది మిగతా ఇవన్నీ కొండపాకు. ఇది ఇది చేర్యాలు సార్, ఇది చేర్యాలు.
కొండపాక కొండపాకే.
కొండపాకు ఇవి సార్.